Hello everyone, welcome back to our channel Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సో సారీ అండి, కొంచెం హెల్త్ బాగాలేనందుకు మీకు కొంచెం వీడియో అయితే లేట్ అయ్యిందండి. సో ఇప్పుడు కూడా ఓపిక లేకుండా మీకు మాట ఇచ్చినందుకు చేస్తా ఉన్నాను ఇక్కడైతే వీడియో. సో ఇక్కడ వచ్చేసేసి మనము 20 by 32 frame సైజులో ఫుల్గా hands front part back part ఒకే ఫ్రేమ్లోనే వేసానని చెప్పాను కదా. సో ఎక్కడ ఎలాగ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనేది చెప్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే మటుకు స్లీవ్స్ పెట్టేశాను. స్లీవ్స్ వచ్చేసి మనము 6 ఇంచెస్కి తీసుకున్నాం. ఓకేనా, 6 ఇంచెస్కి మార్క్ తీసుకున్నాం. మళ్ళీ పైన వచ్చేసి మనం గ్యాప్ అయితే వదిలామన్నమాట. ఒక 1 ఇంచ్ పైన మనం అయితే మటుకు గ్యాప్ అయితే వదిలాము. సో 5.5 6 ఇంచెస్ వరకు అయితే మనకి ఏం ప్రాబ్లం లేదు. 6.5 అయినా కానీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకేనా, తర్వాత వచ్చేసి నేను ఇక్కడ రైట్ సైడ్ పార్ట్లో ఏదైతే కూడా హ్యాండ్ వేసానో హ్యాండ్కి ఎదురుగా మనము బ్యాక్ పార్ట్ని అయితే యూజ్ చేసాం. సో బ్యాక్ పార్ట్ వచ్చేసి విడ్త్ వచ్చేసి మనకి ఎవరికైనా సరే అండి, సో లాస్ట్ ఫైనల్ వచ్చేసి మనకు ఇక్కడ 20 వరకు వచ్చేసేస్తుంది. ఓకేనా, 20 లేదా 21. సో అది కాకపోయినా 22 వరకు అంటే ఇంటూ 44 సైజ్ వరకు మనకు ఏ ప్రాబ్లం కూడా రాదు, కరెక్ట్గా సరిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి నేను మార్క్ కూడా పెట్టేశాను. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వీళ్ళ బ్లౌజ్ కాల్తమైనకు వచ్చేసేసి మనము 32 సైజ్ బ్లౌజ్ తీసుకున్నాం అనమాట ఇక్కడ. సో 32 బ్లౌజ్ సైజుకి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రాగా మనకు లూజ్కి కూడా వదిలేసాం. అటు సైడు ఇటు సైడు 2 ఇంచెస్ పైన మనము లూజ్ అయితే వదిలేసేసాం. ఓకేనా, ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి 32 size blouse. Neck deep కూడా మీరు చూడొచ్చు. So neck deep 11 inches. ఓకేనా, నెక్ డీప్ వచ్చేసి మనం 11 ఇంచెస్ యూస్ చేసినాం. కరెక్ట్గా నెక్ లెంత్ కరెక్ట్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఓకేనా, ఇక్కడ డిస్టెన్స్ ఎంతైతే ఉంటుందో సో ఇక్కడ నుంచి మనం పెట్టేసేసుకొని నెక్ డీప్ వచ్చేటట్లుగా చూసుకుంటే చాలు. ఇంకొకటి ఏమని చెప్పేసానంటే మనం ఆల్ ఓవర్ బుట్టీస్ అవన్నీ కూడా ఏమైతే కూడా సెట్ చేయలేం. ఓకేనా, ఒకటే ఫ్రేమ్లోనే వేస్తున్నాం కాబట్టి. సో ఇది కూడా మనము సెంటర్కి వేయకోకుండా ఒక కార్నర్కి అయితే వేసుకోవాలి. లేదు సెంటర్కి వేసినామని చెప్పేసానంటే ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్ చేయలేం. సో ప్లస్ ఇంకొక పాయింట్ ఏమని చెప్పేసానంటే ఇది ఈ బ్లౌజెస్ మనం స్టిచ్ చేయడం కానీ లేదని చెప్పేసానంటే మనకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు స్టిచ్ చేసేటప్పుడు అయితే కనుక సరిపోతుంది. కానీ జస్ట్ కస్టమర్ తీసుకొని వచ్చేసి మనకి ఇచ్చేసిన తర్వాత వర్క్ వేసి ఇచ్చేస్తే మటుకు ఇంకొక టైలర్లు అయితే అడ్జస్ట్ చేయలేరు. అది మళ్ళీ ముందుగానే చెప్తున్నాను. మీకు బాగా అలవాటు ఉన్న టైలర్స్ అయితే మటుకు ముందే చెప్పి కూడా ఇలాగా మేనేజ్ చేయొచ్చు. సింపుల్ బ్లౌజెస్ అయితే గిన ఇలా కూడా వేసుకోవచ్చు మనం. ఓకేనా, సో ఇక్కడ వరకు తీసుకున్నాక మార్కింగ్ వచ్చేసేసి ఇక్కడ షోల్డర్కి నేను తీసుకున్నాను 3 ఇంచెస్.
తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 6 ఇంచెస్ ఆర్మ్ హోల్కి తీసుకున్నాను. ఆర్మ్ హోల్కి తీసేసుకొని జస్ట్ లైన్ డ్రా చేసేసుకొని ఇంకా 2 ఇంచెస్ మించేసి మనం ఎక్స్ట్రా లూజ్ వదులుకున్నా సరిపోయేటట్లుగా పెట్టినాను అనమాట. అంటే మీకు చూపించడం కోసము 44 సైజుకైనా సరే 46 సైజు వరకైనా సరే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇటు సైడ్ అయినా సరే మనకు ఫ్రేమ్ కింద, సో ఇక్కడైనా సరే మనకు 1.5 ఇంచ్ అయితే మటుకు వస్తుంది. సో ఇటు సైడ్ అయినా 1.5 ఇంచ్ వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి బ్యాక్ హైట్ కోసం అయితే మటుకు మనం కింద నుంచి మనకి కిందంత క్లాత్ ఉంటుంది కాబట్టి ఏమి కూడా ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. సో ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కార్నర్ తీసుకున్నాను. ఈ కార్నర్ నుంచి కూడా మనకు ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్స్ తీసేసుకొని మనమైతే మటుకు ఫ్రంట్ నెక్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రంట్ కూడా మీరు మార్కింగ్ చూడొచ్చు, కొంచెం నేను నెక్ సైజ్ అయితే పెద్దగా ఉంది. ఓకేనా? అలా తీసుకొని ఇక్కడ సరిపోతుంది. జస్ట్ ఇక్కడ కూడా కార్నర్కి కరెక్ట్గా హ్యాండ్ షేప్ తీస్తే కన్నా సరిపోతుంది. హ్యాండ్ షేప్ తీయకోకుండా స్ట్రైట్గా కట్ చేసేపాటైతే కొంచెం జాయింట్స్ అయితే పడుతుంది. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే జాయింట్స్ పడుతుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఒకే ఫ్రేమ్లో అయితే మటుకు ఇలాగా సింపుల్ నెక్స్ ప్రతి డిజైన్ వేసుకోవచ్చు. 6 inches hand length, so 32 size లేదా 34 సైజ్ వరకైనా సరే మనకి ఏ ప్రాబ్లం అయితే రాదు. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని అడ్జస్ట్ చేసుకోవడానికి, కాకపోతే సెంటర్కి రాదు, కార్నర్కి వేసుకోవాలి. ఓకేనా? సో ఇది క్లియర్ కట్గా టిప్స్ అయితే మటుకు. మరి ఈ వీడియో అయితే మటుకు మీకు నచ్చిందని చెప్పేసానంటే లైక్ చేయండి వీడియోని అయితే మటుకు. మీరు లైక్ చేస్తేనే సో ఇంకా కొంతమందికి రికమెండెడ్గా వెళ్తుంది, నాకు కూడా ఒక బూస్టప్ మాదిరి ఉంటుంది. మీకు ఇంకా ఇంతకంటే మంచి టిప్స్, ఇంతకంటే మంచి వీడియోస్ మీకు రావాలని చెప్పేసానంటే వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.